మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ, నేను మీ తిరుపతిరావు. ఈరోజైతే మనం నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలో ఉన్న ఒక గ్రామమైనటువంటి కొండముడిసిపాలెంలో ఉన్నాం. ఇక్కడ రైతు భరోసా కేంద్రం వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ అసలు రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రంగా పేరు మార్చడం అయితే జరిగింది. రైతు సేవా కేంద్రాల్లో అసలు ఏమేం కార్యక్రమాలు చేస్తుంటారు, అసలు వ్యవసాయ శాఖకు సంబంధించి ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు, అసలు ఖరీఫ్ సీజన్లో ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ సార్ అయినటువంటి రాము సార్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రంగా పేరు మార్చారు కదా, ఈ రైతు సేవా కేంద్రాల్లో అసలు ఈ వ్యవసాయ శాఖకు సంబంధించి అసలు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు రాము, మండల వ్యవసాయాధికారి, కందుకూరు, సో నెల్లూరు జిల్లా. సో వ్యవసాయ శాఖకు సంబంధించి కందుకూరు మండలంలో 15 రైతు సేవా కేంద్రాలు ఉన్నాయండి. సో రూరల్ కింద మనకి 13 ఉన్నాయి, అర్బన్ కింద ఒక 2 గ్రామాలు ఉన్నాయి మనకి రైతు సేవా కేంద్రాలు. ఈ రైతు సేవా కేంద్రాలు ఇప్పుడు మనకి సీజన్ స్టార్ట్ అయింది. సీజన్ అంటే ఖరీఫ్ సీజన్. ఖరీఫ్ సీజన్ అనేది జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మాసం 4 మాసాలు కలిపి ఖరీఫ్ సీజన్ అంటాం. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి సో మాకు కూడా కొన్ని టాస్క్లు ఉంటాయి. సో అన్ని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళేసి వీళ్ళు మానిటరింగ్ చేసుకుంటూ సో వీళ్ళు ఈ సీజన్లో ఏమేమి పంటలు వేశారు, ఆ పంటలకు సంబంధించిన అంటే క్రాప్ బుకింగ్ జరుగుతున్నదా లేదా, సో వీటన్నింటినీ మేము మానిటరింగ్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి ఈరోజు నేను కొండముడిసిపాలెం గ్రామానికి ఉన్నటువంటి ఈ రైతు సేవా కేంద్రంలో రావడం జరిగింది. ఈ రైతు సేవా కేంద్రంలో ఇప్పుడు మన ఈ సీజన్లో వేసినటువంటి పంటలు ముఖ్యంగా కొంతమంది జామాయిలు వేస్తున్నారు, కొంతమంది ఈ మనకి సరుగుడు అంటాం కదా, సరుగుడు వేస్తున్నారు. అలాగనే కొన్ని మాచివరం ఆ గ్రామానికి వెళ్తే కొంతవరకు మనకి వరి కూడా వేస్తున్నారు మాగాళ్ళల్లో బోర్ల కింద. అలా మనకి అన్ని గ్రామాలు తిరుగుతూ సో వీళ్ళు ఈ ఖరీఫ్ సీజన్లో చేపట్టాల్సిన పనుల కింద క్రాప్ బుకింగ్ అనేది చాలా ముఖ్యమైనదండి. పంట వేసిన తర్వాత ఈ పంట అనే యాప్ ద్వారా ఆ యాప్లలో మనందరం కూడా వీళ్ళకి క్రాప్ బుక్ పంట, రైతు వేసిన పంట అందులో ఏ పంట వేశారు, ఏ సర్వే నెంబర్ కింద బోర్ల కింద వేశారా లేకపోతే మెట్ట కింద సాగు చేశారా అనేది నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ నమోదు చేసుకున్న తర్వాత సో రైతుకి మళ్ళీ ఈకేవైసీ అనేది వాళ్ళ యొక్క బయోమెట్రిక్ ఆధారంగా కానీ, ఓటీపీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఆధారంగా కానీ ఆ రైతు కానీ మనకు కానీ తెలియజేయపరిస్తే అది ఆటోమేటిక్గా ఈకేవైసీ కూడా అవుతుంది. తద్వారా రాబోయే రోజుల్లో ఏదన్నా అధిక వర్షాలు వచ్చినా, క్రాప్ డ్యామేజ్ అయినా కూడా, వర్షాలు లేకున్నా కూడా, క్రాప్ పంట నష్టం ఒకవేళ జరిగినా కూడా, ఏదైనా కూడా దేనికైనా కూడా రైతు బాగా పండింది అమ్ముకోవాలంటే సో కొనుగోలు కేంద్రాల్లో కూడా ఈ పంటలో పేరు నమోదు చేసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మనకి ప్రతి ఎవ్రీ మంత్ ప్రతి నెల కూడా మనకి సో రైతు సేవా కేంద్రాల్లో మనకి సో ఇక్కడ కొన్ని షెడ్యూల్ అనేది ఇస్తామండి మనము. ఆ షెడ్యూల్కి సంబంధించి పాడి పంటలు షెడ్యూల్ ఉంటుంది, ఆ రిలే ఉంటుంది మనకి. ఆ రిలే దాన్ని కూడా మనం బయట రైతులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ షెడ్యూల్ని కూడా మనం మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మేము పర్యవేక్షిస్తూ ఉంటాము. అలాగే పాడి పంటలు మ్యాగజైన్స్ కూడా బుక్స్ వస్తాయి మనకి. ఆ మ్యాగజైన్స్ కూడా రైతులు ఎవరైతే సబ్స్క్రిప్షన్ కట్టారో వాళ్ళ లిస్ట్ కూడా డిస్ప్లే చేసి సో రైతులకి ఆ మ్యాగజైన్స్ కూడా సో డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వ్యవసాయ శాఖ తరఫున మేము అందరం కూడా రైతులందరికీ తెలియజేస్తూ అందరికి కూడా పంట నమోదు కార్యక్రమం చేసుకుంటూ సో ఎవరిని కూడా మిస్ కాకుండా కౌలు రైతులను కూడా కౌలు ఏదైతే కౌలు కార్డు తీసుకున్నారో ఆ కౌలు కార్డు కూడా తీసుకున్న రైతులందరూ కూడా వాళ్ళకి కూడా ఈ పంట ద్వారా మేము నమోదు చేయడం జరుగుతూ ఉంది. అన్ని విషయాలు అన్ని కార్యక్రమాలని సో ఇప్పుడు వర్షాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి కొంచెం మనకి వర్షం అనేది బాగానే పడిందండి కందుకూరు మండలంలో. లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ, ఈ మంత్ ఎండింగ్ నుంచి సెప్టెంబరు సెకండ్ వీక్ కానీ మంత్ ఎండింగ్లో కానీ మళ్ళీ మనకు మినుము వేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆ మినుముకు సంబంధించిన కూడా కొంతమంది రైతులందరూ కూడా సాగుబడికి చేసుకోవడానికి సో దుక్కులను కూడా చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని రకాల విత్తనాలను కూడా సబ్సిడీ ద్వారా జిల్లా వ్యవసాయ అధికారి గారికి ప్రతిపాదన పంపిస్తున్నాము. సో వచ్చిన వెంటనే రైతులకు తెలియజేసి మినుము విత్తనాలు కూడా ఇచ్చేదానికి సపోర్ట్ చేస్తామని అందరికీ అందజేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు. Thank you అండి.
Okay sir, thank you.